ఐక్యరాజ్య సమితిచే గుర్తింపు పొంది ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఒకటో తేదీన నిర్వహించే యోగా దినోత్సవాన్ని ప్రపంచం నలుమూలలా ఘనంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే ప్రధాన ధ్యేయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా మే నెల ఇరవై ఒకటో తేదీ నుండి జూన్ నెల ఇరవై ఒకటో తేదీ వరకు యోగా ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. యోగా ఉత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఈ ముప్పై రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాలను రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఆధ్వర్యంలో మే నెల ఇరవై ఒకటో తేదీ నుండి జరుగుతున్న ఈ ఉత్సవాల ముగింపులో భాగంగా జూన్ నెల ఇరవై ఒకటో తేదీ నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ మరియు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. సుమారు రెండు వేల మందిచే సూళ్లూరుపేట పట్టణంలో యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని నిర్వహించాలనే సంకల్పంతో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఈ కార్యక్రమాన్ని పక్కా ప్రణాళికతో నిర్వహించడం జరిగింది. అధిక సంఖ్యలో విద్యార్థులు, మహిళలు, యువకులే కాకుండా పట్టణంలోని పలు వ్యాపార స్వచ్ఛంద సంస్థల వారు వచ్చి స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపుతో ఈరోజు విశాఖపట్నంలో సుమారు ఐదు లక్షల మందిచే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో స్వయంగా ప్రధానమంత్రి మోడీ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందన్నారు. యోగా ప్రతినిత్యం చేస్తే మానసిక రుగ్మతలు పోయి శారీరక ఉల్లాసంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండవచ్చునని, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాను ప్రతినిత్యం చేయాలని మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో సుమారు కోటి యాభై లక్షల మందితో నిర్వహించడం చాలా గొప్ప పరిణామమని నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలు వ్యాపార స్వచ్ఛంద సంస్థలతో పాటు కూటమి పార్టీల నేతలు కూడా పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది.
జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు అతిథులందరూ.
Clap, clap. Continue clap.
మంత్రం చెప్తానమ్మా, అందరూ కూడా పలకండి. సంఘశ్చద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే. అందరం ఒకే మాట మీద ఉందాం. బాగా ఒత్తాలి. చేతికి చిన్ని చిన్ని కనుపులు, చిన్న చిన్ని కీళ్ళు ఉంటాయి, అవన్నీ వాటికన్నిటి.
రొటేషన్ స్లోగా లెఫ్ట్ నుంచి రైట్, అలాగే రైట్ సైడ్ టు లెఫ్ట్.
అలాగే తలని అర్ధచంద్రాకారంగా కదిలిద్దాం. గాలి వదిలేయండి. గడ్డం ఛాతీ కాంచండి. చెవు భుజానికి తగులుతూ కుడి పక్క, అలాగే ఎడం పక్క పీలుస్తూ వదులుతూ, పీలుస్తూ తల పైకి, వదులుతూ కిందకి. హాఫ్ మూన్ అర్ధచంద్రాకారంగా తిప్పాలి. అలాగే చేతులు పక్కకి పీలుస్తూ వదులుతూ. మూడు, నాలుగు, ఐదు. అలాగే మెడని కుడి పక్క, కుడి భుజం, మన గడ్డం కుడి భుజానికి అడాలి. గాలి పీలుస్తూ, గాలి వదులుతూ. ఎడం పక్క, కుడి పక్క గాలి పీలుస్తూ వదులుతూ ఐదు సార్లు. గాలి పీలుస్తూ చేయి బాగా చాచండి, వదులుతూ కలుపు. రిలాక్స్, వదిలే. ఛాతీ శక్తి వికాస్, చెస్ట్కి, గుండెకి. ఇదే పని ఎడంకాలతో. Rotation clock wise.
గాలి వదిలేయండి. మళ్ళా పీలుస్తూ చేతులు పైకి. పూర్తి నమస్కార స్థితి. మీ శరీరాన్ని రెండు చేతులు పట్టి ఎవరో పైకి లాగుతున్నట్టు లాగండి నెమ్మదిగా. గాలి పీలుస్తూ వదులుతూ ఉండాలి. సుమారు ఒక ఎనిమిది శ్వాసలు ఈ స్థితిలో నిలబడాలి మనం. నెమ్మది గాలి పీల్చుకోండి, వదులుతూ చేతులు పక్కకి నెమ్మదిగా వదులుతూ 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 పక్కకి తీసుకురండి. గాలి పీల్చుకోండి, వదులుతూ వదులుతూ కిందకి దించండి. గాలి వదులుతూ నడుమును వంచాల. అరిచేయి నేలకి తాకేదని ప్రయత్నం చేయండి. పిల్లలు బాగా చేయొచ్చు. చేతులు పూర్తిగా ఆనాల నేలకి. అరిచేయి పూర్తిగా ఆంచండి. మళ్ళీ అయినంతలో చేయండి. హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ యోగీనాం పతయే నమః. మనకు యోగ యోగశాస్త్రాన్ని ఇచ్చింది శివుడమ్మ. ఆ శివునికి ఒకసారి నమస్కారం చేస్తాం. మనకున్న కష్టాలన్నీ తీసేయమని ఆయన ప్రార్థిస్తున్నాం. నెమ్మదిగా చేతుల నుండి పక్కకి గాలి వదులుతూ దించేయండి, కాలు దించేయండి. కూర్చోవాలి ఇలా. మన మడమల మీద మన సీట్ ఉంటుంది. ఈ స్థితిలో కూర్చోవాలి. కాళ్ళు చేతులు ఒక దగ్గర ఉంచమని. యోగ స్థితి. చేతులు బాగా బిగించి గాలి పీలుస్తూ చేతుల నుండి పైకి, గాలి వదులుతూ ముందుకు వంగు. అరచేతుల నుండి పూర్తిగా నేలకు తాకే ప్రయత్నం చేయండి. మళ్ళీ అయినంత స్థితిలో ఉండండి. నెమ్మది గాలి పీలుస్తూ చేతులు పైకి పైకి దించండి.
ఈరోజు ప్రపంచం అంతా అంతర్జాతీయ యోగా డేగా ఈరోజు నిర్ణయించారు. ఇది ఐక్యరాజ్య సమితి కూడా పిలిపించింది. ఇది కేవలం మన ప్రధానమంత్రి నారా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సూచనల మేరకు అంతర్జాతీయంగా కూడా ఈరోజు యోగా డే జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన రాష్ట్రానికి ఈరోజు ప్రధానమంత్రి గారు విచ్చేసి సుమారు ఐదు లక్షల మంది విద్యార్థి విద్యార్థులు, ఉపాధ్యాయులు అయితేమి, ఉద్యోగస్తులు అయితేమి, వ్యవసాయదారులు అయితేమి, వ్యాపారస్తులు అయితేమి ఐదు లక్షల మందితో ఈరోజు విశాఖపట్నంలో యోగా డే జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రభంజనంలా తీసుకొచ్చి యోగాసనాల యొక్క ఆవశ్యకతని ప్రతి ఒక్కరూ కూడా తెలియజేస్తూ, యోగాతో మానసిక రుగ్మతలు పోతాయి, శారీరక దారుఢ్యం బాగుంటుంది, ఆరోగ్యవంతులు అవుతారు, మానసిక ఉల్లాసం ఉంటుందని చెప్పని ఈ యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి ఈ రోజు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో సుమారు కోటి అరవై లక్షల మంది పైన పైన ఈ యోగాలో పాల్గొనే దానికి ఆయన పిలుపు ఇచ్చారు. ఆనందమే కాకుండా మనశ్శాంతి ఉంటుంది, మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, శారీరక రుగ్మతలు తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాని ఆచరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాన్ని గుర్తించారు. అందుకే మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రధానమంత్రి గారిని అడిగారు, యోగాని పాఠ్యాంశంలో కూడా చేర్పించి ప్రతిరోజు విద్యార్థులకి ఒక అర్ధ గంట అయినా సరే యోగాసనాలు చేసుకునే దానికి అవకాశం కల్పించాలా. మరి ఇప్పటి నుంచే బాల్యం నుండే దీన్ని యోగాని నేర్చుకుంటే మన జీవన ప్రమాణం కూడా పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు దగ్గర దరి రాకుండా ఉంటాయి, మన మేధాశక్తి కూడా బాగా పనిచేస్తుందని చెప్పని గుర్తించి ఈరోజు యోగాకి ప్రాముఖ్యత ఇస్తున్నారు. మరి పిల్లలు మీరు అందరూ కూడా ఇప్పటి నుంచే యోగాని ఆచరించి ప్రతిరోజు ఒక అర్ధ గంట అయినా సరే యోగాకి కేటాయించి మరి మీ యొక్క మానసిక ఉల్లాసానికి దాన్ని దోహదపడేదానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అయితే కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు వారందరూ కూడా నేను అభినందిస్తూ, మరి ఇంకా ఈ యోగాసనాలే కాకుండా ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా మనం దిగ్విజయం చేసేదానికి మనం ముందుండాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో యోగా డేలో పాల్గొన్నందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.